Friends, welcome to serials Adda. Friends, ఇక రాబోయే కథలో చాలా సంతోషంగా ఆదిత్య, అమ్మ నేను నడుస్తున్నానమ్మా, చూడు నీ కొడుకు నడుస్తున్నాడు, దానికి కారణం నా ఆనందియే అమ్మా, నా ఆనంది కారణంగానే నేను నడుస్తున్నానని చెప్పి సంతోషంగా చెప్తూ ఉంటాడు. ఇక తన అమ్మకైతే అసలు కథలో ఏం జరుగుతుందో, అసలు ఆదిత్య ఎలా నడుస్తాడో తెలుసుకుందాం. ఇక కథలో జీవన వాళ్ళు ఇక ఆనందిని చంపడానికే ప్లాన్ ప్రకారం అక్కడికి వస్తారు కదా. ఇక ఆదిత్యనైతే కన్విన్స్ చేసి తన కోపాన్ని అయితే పోగొడుతుంది ఆనంది. ఆ తర్వాత బయటికి లాన్లోకి వెళ్దామని తనని తీసుకెళ్లడంతో అది చూసిన ఇందుమతి తనని చంపడానికి మాస్క్ వేసుకొని ఒక కత్తితో అయితే ఆనంది పక్కగా వస్తూ ఉంటుంది. అంతలోనే ఇక శ్రీను రావడంతో ఇందుమతి ప్లాన్ అయితే ఫ్లాప్ అవుతుంది. ఆ తర్వాత ఇక జీవనతో ఇలా చెప్తూ ఉంటుంది, ఆ శ్రీనుగాడు ఆనంది పక్కన ఉన్నంత వరకు మనం ఆనందిని ఏం చేయలేము అని అంటుండడంతో జీవన అయితే ఇంత ప్లాన్ చేసుకుని వచ్చి గ్రాని మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందేనా ఆనందిని ఏం చేయకుండానే అని అంటుండడంతో అలా ఎలా జరుగుతుంది జీవన, అయినా తనని చంపకుండా ఇక్కడి నుంచి వెళ్ళే ప్రసక్తే లేదు అని అంటుండడంతో ఎలా గ్రాని, ఆ శ్రీనుగాడు ఒక్క నిమిషం కూడా ఆనంది వాళ్ళని వదిలిపెట్టి ఉండడం లేదు, ఇప్పుడు ఎలా అని అంటుండడంతో అందుకోసమే ఒక ప్లాన్ ఆలోచించాను, అయినా ఆనందిని మనమే చంపాలా ఏంటి, డబ్బులు ఇస్తే చంపే వాళ్ళు చాలామంది ఉన్నారు, అందుకోసమే నా కొడుకుకి ఫోన్ చేసి చెప్తాను రౌడీల్ని పురమాయించమని చెప్పి ఆ ఆనందిని కిడ్నాప్ చేసి వాళ్ళే చంపేస్తారని అంటుండడంతో మరి ఆ శ్రీనుగాడు అని అంటుంటే దానికి కూడా ఒక ప్లాన్ ఆలోచించింది గ్రాని. ఆ శ్రీనుగాడు ఇక్కడి నుంచి అయితే కదలడు, అందుకోసమే ఈ ఆశ్రమంలో ఉన్న ఒక శిష్యుణ్ణి పట్టుకొని వాడికి డబ్బు ఆశ చూపించి ఏవో మూలికలు కావాలని చెప్పి ఆ మూలికలు ఇక్కడ దొరకవు చాలా దూరంలో దొరుకుతాయని అవి ఖచ్చితంగా కావాలని చెప్పి ఆ శ్రీనుకైతే ఆ శిష్యుడి చేత చెప్పిస్తాను. ఇక ఖచ్చితంగా వాడు ఆనంది వాళ్ళ కోసం ఆ మూలికల కోసం అయితే వెళ్తాడు, ఆ రోజే మనం ప్లాన్ చేద్దామని అంటుండడంతో నువ్వు సూపర్ గ్రాని, కానీ ఇక్కడ మనుషుల్ని చూస్తుంటే వాళ్ళు చాలా నిజాయితీగా ఉన్నట్టు అనిపిస్తుంది, వాళ్ళు మరి డబ్బుకి ఒప్పుకొని ఇలా చేస్తారంటావా అని అంటుండడంతో డబ్బుకి ఒప్పుకొని వాళ్ళు ఎవరు జీవన, డబ్బు కోసం ఈ రోజుల్లో ఎంతకైనా తెగిస్తారు, అయినా డబ్బు అవసరం ఉన్న ఎవరో ఒకరు మనకి ఖచ్చితంగా ఈ సహాయం అయితే చేస్తారు, మనం ఆ శిష్యుల్ని కూడా గమనిస్తూ వాళ్ళతో మాటలు కలిపి ఎవరికి డబ్బు అవసరం ఉందో తెలుసుకొని ప్లాన్ చేయాలని అంటుండడంతో నువ్వు సూపర్ గ్రాని అని చెప్పి చెప్తూ ఉంటుంది. అలానే ఇక ఆశ్రమంలో ఉన్న స్వామీజీ దగ్గర ఒక శిష్యుణ్ణి అయితే పట్టుకొని రాబోయే కథలో డబ్బులు ఇచ్చి ఏవో మూలికలు కావాలని చెప్పి శ్రీనునైతే బయటికి పంపిస్తారు. ఇక ఆదిత్యకి మాత్రం ట్రీట్మెంట్ జరుగుతూ ఉండడంతో ఆదిత్యకు కూడా చాలా నమ్మకం కలుగుతూ ఉంటుంది, తను ఏదో ఒక రోజు ఖచ్చితంగా నడుస్తాడని చెప్పి. ఇక చాలా ఆనందంగా ఉంటాడు ఆదిత్య కూడా. ఇక శ్రీను ఆనంది తనకు చేసే సేవల గురించి చాలా అంటే చాలా సంతోషపడుతూ ఆనంది అంటే నా భార్య కాబట్టి ఇవన్నీ చేస్తుంది, కానీ శ్రీను కూడా నా కోసం ఎంత చేస్తున్నాడో, శ్రీను నువ్వు నిజంగా చాలా గ్రేట్, ఈరోజు నా కోసం ఎంతో దూరంలో ఉన్న ఆ మూలికలు తీసుకొని రావడానికి వెళ్తున్నావు అని అంటుండడంతో ఇంకెప్పుడు మీరు నన్ను పరాయి మనిషిలా చూడకండి బాబు అని చెప్పి నేను అమ్మాడి వెంటనే ఆ మూలికలు తీసుకొని వచ్చేస్తాను, మీరు జాగ్రత్తగా ఉండమని చెప్పి వెళ్తాడు ఒకరోజు. ఆ తర్వాత వీళ్ళు ప్లాన్ ప్రకారం అయితే ఇక ఆనందిని కిడ్నాప్ చేయడానికి రౌడీలకైతే ఫుర్మాయిస్తారు. ఇక ఆనంది ఆదిత్యని రోజులాగానే బయట తిప్పుతూ ఉంటుంది. కంతలోనే ఆ రౌడీలు ఆనంది చుట్టుముడతారు. దాంతో ఆనంది ఎవరు మీరు ఎవరు అని అంటుండడంతో ఎవరో తర్వాత తెలుస్తుంది అని చెప్పి ముందు రే దాన్ని పట్టుకొని తన నోరు మూయండ్రా అని చెప్పి చెప్తుండడంతో ఆదిత్య రే నా భార్యను వదలండ్రా, ఎవర్రా మీరు అని అంటూ ఉంటాడు. దాంతో రే వీడేం చేయలేడురా, చూశారు కదా వీల్ చైర్లో ఉన్నోడు వీడేం చేస్తాడు, అయినా వీడిని మనం పట్టించుకోవాల్సిన అవసరమే లేదు, తనని ఎత్తుకొని వెళ్ళండ్రా అని చెప్తుండడంతో ఇక ఆనందినైతే ఇక నోరు మూసి ఎత్తుకొని వెళ్తూ ఉండడంతో ఇక ఆదిత్య రే వదలరా నా భార్యని, ఎవరైనా కాపాడండి కాపాడండి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక బయట ఎవ్వరూ లేకపోవడంతో ఎవ్వరూ అయితే రారు. దాంతో ఇక ఆదిత్య ఈరోజు నేను ఇలా నడవలేని పరిస్థితిలో ఉండబట్టే కదా నా భార్యని రౌడీలు తీసుకెళ్తున్నా, నేను ఏం చేయలేకపోతున్నాను, నేను ఎలా నా ఆనందిని కాపాడుకోవాలి అని చెప్పి ఇక చాలా ఇక ప్రయత్నించి గట్టిగా ఇక అయితే లేస్తాడు ఆదిత్య. దాంతో ఇక పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇక నా భార్యని వదులుతారా లేదా అని ఆ రౌడీలను అయితే చిత్కబాతాడు. దాంతో ఆ రౌడీలు అక్కడి నుంచి పారిపోవడంతో ఇక ఆదిత్య ఆనంది నీకేం కాలేదు కదా అని అంటుండడంతో ఆనంది ఆదిత్య గారు మీరు నడుస్తున్నారు ఆదిత్య గారు అని అంటుంది. ఇక ఆదిత్య కూడా అవును ఆనంది అని చెప్తుండడంతో నాకు చాలా సంతోషంగా ఉంది ఆదిత్య గారు, అయినా ఇది కూడా ఒక అందుకు చెడులో కూడా మంచి అంటే ఇదేనేమో అని చెప్తూ ఉండడంతో ఆనంది అని అంటూ ఉంటాడు. ఇక మీకు ఏ ప్రాబ్లం లేదు, మీరు నడుస్తున్నారు అని చెప్తూ ఉండడంతో అవును ఆనంది నేను నడుస్తున్నాను నేను నడుస్తున్నాను అని చెప్పి చాలా ఇక యాంగ్జైటీగా ఫీల్ అవుతూ ఇక చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక శ్రీను అలా తిరిగి వచ్చేసరికి ఆదిత్య నడుస్తూ ఉండడంతో శ్రీను కూడా షాక్ అవుతాడు. ఏం జరిగిందని మొత్తం తెలుసుకోవడంతో ఎవరమ్మాడి ఆ రౌడీలు అని అంటుండడంతో అది వదిలేసే శ్రీను, ఆదిత్యగా నడుస్తున్నాడని చెప్పడంతో ఇందుకు సంతోషంగానే ఉంది, కానీ ఆ రౌడీలు ఎవరు మాత్రం నేను తెలుసుకొని తీరుతానని మనసులో శ్రీను ఇక ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత సంతోషంగా ఇంటికి బయలుదేరతారు. ఇక సునంద అలాగే తన భర్త ఆనంది వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక ఆనందిని ఆదిత్య చూసిన సునంద ఇక చాలా యాంగ్జైటీగా ఫీల్ అవుతూ బయటికి వస్తుంది. ఇక ఆదిత్య అమ్మ నేను నడుస్తున్నానమ్మా, నేను నడుస్తున్నాను చూడు, నా ఆనంది కారణంగానే నేను ఈరోజు నడుస్తున్నానని చెప్పి చెప్తూ ఉంటే ఇక సునంద చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్.